Welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం బొంబాయి రవ్వతో కేసరి చేసుకున్నామండి. మనం బెల్లం, నెయ్యి అన్ని పెసరపప్పు అన్నీ వేసుకున్నామండి. చాలా చాలా హెల్తీదండి. పెద్దవాళ్ళైనా పిల్లలైనా మనం డైలీ తినొచ్చండి. చాలా బాగుంటుంది. దేవుడి ప్రసాదమైనా పెట్టొచ్చండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి. కేసరి అయితే అద్దరిపోతుందండి. టేస్ట్ అయితే బాగా చూడండి. Thank you.
మనం ఫ్రై ప్యాన్ తీసుకోవాలండి. అందులో నెయ్యి వేసుకొని మనమైతే డ్రై ఫ్రూట్స్ అండి ఇలాగ వేయించుకోవాలి. మన దగ్గర ఏమేమి ఉంటాయో అన్నీ వేసుకోవచ్చండి. నేనైతే జీడిపప్పు, కిష్మిష్, బాదం పప్పు, చిరంజీవి పుచ్చ విత్తనాలు, పిస్తాయి అన్నీ వేయించుకున్నానండి. ఇది పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు ఆ నెయ్యిలోనే మనం ఇప్పుడు చూడండి, ఈ కప్పుతో ఒక కప్పు నిండా నేను సోజీ తీసుకుంటున్నానండి. రవ్వ, బొంబాయి రవ్వ అండి. ఇది సన్న సన్న రవ్వ ఇందులో వేసుకోవాలి. ఈ నేతిలోనే మనం ఇలాగే మనం బాగా దోరగా వేయించుకోవాలండి. రవ్వ అంతా మనం కలుపుకుంటా ఇలాగే మనం వేయించుకుంటా ఉందామండి. ఇప్పుడు మనం ఇది ఏగుతూ ఉంటుంది. మనం ఇంకో ప్రాసెస్ చూస్తామండి. నీళ్ళు అయితే వెయిట్ చేసుకుందాం. ఒక గిన్నె అయితే తీసుకోవాలండి. తీసుకొని మనం చూడండి, ఈ కప్పుతో మనం రవ్వ తీసుకున్నాం కదా, ఈ కప్పుతోనే మనం 4 కప్పుల వాటర్ అయితే తీసుకోవాలి. 4 కప్పులు వేసుకున్న తర్వాత మనం పక్క స్టవ్ మీద అయితే పెడదామండి. ఇలాగే కలర్ మారుతూ ఉంది చూసారండి. మనం ఇలా బాగా ఇలాగే రవ్వ కలర్ అయితే మారింది చూసారండి. మనం ఇలాగే వేయించుకోవాలి బాగా. ఇప్పుడు మనం ఇందులో మనమైతే చూడండి పెసరపప్పు అండి, ఒక 3 స్పూన్ల నేను కడిగి కొంచెం ఒక 2-3 నిమిషాలు అయితే పెట్టానండి. నేను కడిగేసి ఈ 2-3 స్పూన్ల మనం ఇందులో వేసుకుంటే బాగుంటుందండి. ఇది కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా మనం ఇది కూడా కలుపుకుంటా కొంచెం ఒక నిమిషం పాటు వేయించుకుందాం. చూడండి, పెసరపప్పు కూడా వేసుకున్న తర్వాత మనం ఇలాగైతే వేయించుకున్నాం. భలే వాసన వస్తుందండి. ఇప్పుడు మనం ఇందులోకి నీళ్ళు వేసుకుందాం. అలాగే ఒక పక్కనే స్టవ్ మీద మరుగుతూ ఉన్నాయండి. వేడి చేసుకున్నాను. వేడి నీళ్ళే వేసుకోవాలండి, సల్లే వేసుకోవద్దు. మనం కొంచెం కొంచెం వేసుకొని మనం కలుపుకుంటూ ఉండాలి. అంత నీళ్ళు ఒకసారి వేసుకోకూడదు. మనం కలుపుదాం మళ్ళా. ఇలాగైతే మొత్తం నీళ్ళన్నీ వేసుకున్నామండి. స్లోలోనే పెట్టుకోవాలండి మంట. మనం ఇందులోకి ఇప్పుడు చూడండి జాఫరాన్ అండి, కుంకుమ పువ్వు వేసుకోవాలండి ఒక చిటికెడు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి ఇలాగైతే బాగా ఉడుకుతూ ఉంది. నేనైతే ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను, మళ్ళీ వేసుకుంటున్నానండి ఇప్పుడు. అలాగే మనం ఒక కప్పు దాకా నెయ్యి అయినా వేసుకోవచ్చండి, మన ఇష్టం, బాగుంటుంది. ఇలాగే మనం బాగా కలుపుకుందాం.
ఇంకా కొద్దిగా అయితే ఉడికించుకుందామండి. మళ్ళీ అయితే నెయ్యి వేసుకుంటా ఉండాలండి. వేసుకుంటానే మనం కలుపుకోవాలి. ఇంకా కొంచెం లూజ్గా ఉంది నీళ్ళు, ఇంకా ఉడకాలి. ఇలాగైతే అయిందండి మనకు. చూడండి, మనం కుంకుమ పువ్వు మంచిదైతే మనకు ఇలా కలర్ వస్తుంది చూసారా, ఇలాగ రావాలి. ఇప్పుడు మనం ఇందులోకి ఈ కప్పుతో నేను ఒక కప్పు రవ్వ తీసుకున్నానండి. ఈ కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి అలాగే మనం ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. మన ఇష్టం, బెల్లం ఇష్టం లేకపోతే చక్కెర అయినా వేసుకోవచ్చు, లేకుంటే అది సగం ఇది సగం అయినా వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు వేసుకుంటున్నానండి. ఇది కూడా బాగా కలుపుకుందాం. ఇలాగే బాగా కరుగుతుందండి బెల్లం, బాగా ఉడికించుకోవాలి. మళ్ళీ నెయ్యి వేసుకుంటానే ఉండాలండి మనం, ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఇలాచి పౌడర్ అండి ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే మనం ఒక చిటికెడు పచ్చి కర్పూరం అయితే వేసుకోవాలండి. చూడండి, ఒక్క చిటికెడు అయితే చాలు, ప్రసాదంలాగే ఉంటుందండి మనకు. బాగా చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది. మనం అంతా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనమైతే మూత పెట్టి ఒక 2 నిమిషాలు అయితే అలా పెడదామండి మనం. చూడండి, అంత ఉడికిపోయిందండి బెల్లం అయితే మనకు. ప్యాన్కి అయితే ఏం అంటుకోలేదు చూసారా, ఇలాగైతే అయింది. ఇప్పుడు మళ్ళీ ఇంకా కొంచెం నెయ్యి వేసుకుందామండి. బాగానే వేసుకుంటా కలుపుకుంటా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి మనం చూడండి కోకోనట్ పౌడర్ అండి, కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు మనం. నేనైతే 3 టీ స్పూన్ల చెంచాలు వేసుకుంటున్నానండి ఇందులో. అలాగే మనం డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా మనం వేయించుకున్నట్టు, అవి కూడా మనం వేసేసుకుందాం. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకుందామండి. మళ్ళీ అయితే నెయ్యి వేసుకుందాం. చూసారా, ఇలా నెయ్యి వేసుకుంటా మనం ఇలా కలుపుకోవాలి. మాకు బాగా సెట్ అయిపోయిందండి మనకు. ఇంకా చూడండి, ప్యాన్కి అయితే అస్సలు అంటుకోలేదు, నెయ్యి అయితే రిలీజ్ అవుతా ఉంది. చాలా హెల్దీ రెసిపీ అండి. బొంబాయి రవ్వతో కూడా మనం ఇలా చేసుకోవచ్చండి. కేసరి చాలా బాగుంటుంది. దేవుడి ప్రసాదం కూడా మనం పెట్టుకోవచ్చు ఇలాగే. చూడండి, నెయ్యి అయితే మనకు బాగా కనపడుతుంది చూసారా, రిలీజ్ అవుతా ఉంది మనకు. ఇప్పుడైతే సెట్ అయిపోయిందండి ఇలాగ మనకు చూసారా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతే అండి, రెడీ అయిపోయింది. చూడండి, నెయ్యి అయితే మనకు ఎంత బాగా వస్తూ ఉందో చూసారా, ఇలాగైతే వస్తూ ఉంది. ఎంతో హెల్దీ అయిన రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.